అందరికీ నమస్కారం అండి. ఒకసారి ఇక్కడ ఉన్న లంగావోణి సెట్స్ చూడండి మేడం. ఇవన్నీ కూడా ప్యూర్ హ్యాండ్లూమ్ లో మంగళగిరి పట్టు కుప్పడం స్టైల్లో ఉన్న లంగా జాకెట్ పట్టు ఓణి వస్తుంది మేడం. ఇవన్నీ కూడా ప్యూర్ హ్యాండ్లూమ్ లో ప్యూర్ పట్టు అనమాట. ఇదంతా కూడా శ్రావణ మాసం కలెక్షన్ లో భాగంగా చక్కగా మీకు మంచి మంచి బార్డర్ పెట్టి మీకు డిఫరెంట్ డిఫరెంట్ ప్యాటర్న్స్ తో చక్కగా నేర్పించాం మేడం. ఇవన్నీ కూడా లంగావోణి సెట్స్. దీంట్లోనే డిఫరెంట్ డిఫరెంట్ బార్డర్స్ వస్తాయి మేడం. చూపిస్తాను చూడండి మేడం. ఇదిగోండి మేడం, ఇది వచ్చేసరికి ప్లెయిన్ మీద బుట్ట వచ్చింది మేడం, హ్యాండ్ బుట్ట వస్తుంది. దీని బార్డర్ కూడా చూసినట్టయితే కనుక గ్యాప్ బార్డర్ ఇప్పుడు ప్రెసెంట్ బాగా ట్రెండ్ కాబట్టి చక్కగా గ్యాప్ వస్తుంది మేడం. పైన కింద వచ్చేసరికి పల్లకిలో బార్డర్ అంటాం మేడం, బాగా ట్రెండ్ అయిన బార్డర్ అనమాట. అది శారీస్ లో కానీ లంగా జాకెట్ లో కానీ లంగా వన్ సెట్స్ లో కానీ అదంతా కూడా మీకు లంగా వస్తుంది మేడం. సేమ్ దీని బ్లౌజ్ వచ్చేసరికి ఇదిగోండి మేడం, ఇట్లా ఉంటుంది అనమాట. ఈ పర్పుల్ కలర్ కాంబినేషన్స్ తో బ్లౌజ్ వస్తుంది మేడం. దీని ఓణి వచ్చేసరికి ఇదిగోండి మేడం, ఇట్లా వచ్చింది అనమాట. దీంట్లోనే ఇదిగోండి మేడం, ఇది కూడా చక్కగా మీకు ఓణి కూడా త్రీ మీటర్స్ వచ్చింది మేడం. లంగా వచ్చేసరికి మూడున్నర మీటర్లు, బ్లౌజ్ వచ్చేసరికి మీటర్ వచ్చింది అనమాట. అట్లాగే ఓణి బార్డర్ కూడా చూడండి మేడం, చక్కగా వంద వంద బార్డర్ పెట్టి రుద్రాక్ష బార్డర్ వచ్చింది అనమాట. సింపుల్ గా ఉంటుంది మేడం, చాలా గ్రాండ్ గా ఉంటుంది అనమాట. దీంట్లోనే ఇదిగోండి మేడం, ఇది ఒక బార్డర్ అనమాట. ఇది వచ్చేసరికి బచ్చల బొండి కలర్ కాంబినేషన్స్ వస్తుంది మేడం లంగా అంతా కూడా. ఇది వచ్చేసరికి గ్యాప్ బార్డర్ లోనే పికాక్ డిజైన్ వస్తుంది అనమాట. దీంట్లోనే ఇదిగోండి మేడం, దీని ఓణి వచ్చేసరికి రత్నావళి అంటే ఆనంద బ్లూ వచ్చింది మేడం. దీంట్లోనే ఇదిగోండి మేడం, లక్స్ గ్రీన్. ఇదంతా కూడా చూడండి మేడం, మంచి మోడల్ మేడం. ఇదంతా కూడా లంగా ఓణి సెట్స్ లో కూడా ఇదిగోండి మేడం, దీని ఓణి వచ్చేసరికి ఇట్లా ఉంటుంది అనమాట. దీంట్లోనే ఇదిగోండి మేడం, ఇది ఒక కలర్ కాంబినేషన్ అనమాట. లైట్ బేబీ పింక్ మేడం, చిలకాకు పచ్చ వచ్చింది అనమాట. ఇదిగోండి దీని ఓణి వచ్చేసరికి ఇట్లా అనమాట. దీంట్లోనే ఇదిగోండి మేడం, డార్క్ కలర్ కాంబినేషన్ అనమాట. దీంట్లోనే ఇదిగోండి ఎల్లో వచ్చేసరికి మీకు లంగా వస్తుంది మేడం, బ్లూ వచ్చేసరికి బ్లౌజ్ ఓణి వచ్చింది మేడం. ఇవన్నీ కూడా ఇవన్నీ కూడా వీటిలో కలర్ కాంబినేషన్ మేడం. వీటిలో చాలా ఉంటాయి మేడం. చక్కగా ఈ మోడల్స్ అన్నిటిలో కూడా మీకు కలర్స్ మా వాళ్ళని అడిగినట్లేదు కనుక మీకు చక్కగా మీ ఫొటోస్ అనేది సెండ్ చేస్తారు మేడం. దీని రేట్ కూడా వచ్చేసరికల్లా ఏడు వేల ఆరు వందల రూపాయలు మాత్రమే మేడం. అట్లాగే స్క్రీన్ మీద కనబడుతున్న రెండు వాట్సాప్ నెంబర్లో ఏ నెంబర్ కాల్ చేసినా సరే మీకు వెంటనే పిక్ సెండ్ చేస్తారు మేడం. త్రూ అవుట్ ఇండియా వరకు ఫ్రీ షిప్పింగ్ వస్తుంది. నమస్తే మేడం.